BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మొంథా తుఫాను ప్రభావంతో జిల్లాలో రానున్న 5 రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ మొంథా తుఫాన్ను తేలిగ్గా తీసుకోకుండా అప్రమత్తంగా ఉండాలి. నియోజకవర్గ, మండల స్థాయి ప్రత్యేక అధికారులు వారికి కేటాయించిన ప్రాంతాల్లో తప్పనిసరి ఉండాలి. ముంపుకు గురయ్యే ప్రాంతాలను ముందుగా గుర్తించి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసుకుని చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి మొంథా తుఫాను ప్రభావంతో జిల్లాలో రానున్న 5 రోజుల భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అత్యంత జాగ్రత్త వహించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. వర్షాల కారణంగా వైద్య అధికారులు వారు పనిచేస్తున్న కేంద్రాల్లో తప్పనిసరిగా ఉండాలని, కేంద్రాల్లో సరిపడా మందులను ముందుగా సిద్ధం చేసుకోవాలని జిల్లా వైద్య అధికారిని ఆదేశించారు. పోలీస్, రెవెన్యూ సిబ్బంది సమన్వయం చేసుకుని నదీ పరివాహక ప్రాంతాల వద్ద ప్రజలు, యువకులు, పిల్లలు వెళ్లకుండా అప్రమత్తంగా చేస్తూ గ్రామాల్లో టామ్ టామ్ వేయించాలంటున్నారు. ప్రజలకు అవసరమైన నిత్యావసర సరుకులు కూడా ముందస్తుగానే సమకూర్చుకోవాలని, ఉంచుకోవాలని తెలిపారు. జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు మాట్లాడుతూ మొంథా తుఫాన్ను ఎదుర్కొనేందుకు అన్ని సహాయక చర్యలు తీసుకోవడంలో భాగంగా జిల్లాలోని ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఇతర లైన్ డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకోవాలన్నారు. అలాగే ముందస్తుగా జేసీబీలు, క్రైన్లు, రేడియం స్టిక్కర్స్, జాకెట్స్, రైన్ కోట్స్ను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఈ జూమ్ కాన్ఫరెన్స్లో డిఆర్ఓ నరసింహులు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్హెచ్ఓ స్థాయిలో SHO, MRO and concern local other departments, municipal అయితే మున్సిపల్ ఆఫీసర్స్, రెవెన్యూ అయితే అక్కడ ఉన్న విలేజ్ అసిస్టెంట్ ఆఫీసర్స్, తర్వాత at the same time sub division లెవెల్లో ఎస్డిపిఓ అండ్ ఆర్డీఓ. ఖచ్చితంగా I think ఎస్డిఆర్ఎఫ్లో అంతమంది దొరకపోవచ్చు కాబట్టి ఇందాక కలెక్టర్ మాట్లాడింది కూడా ఎస్డిఆర్ఎఫ్ని ప్రతి అదర్వైజ్ అట్లీస్ట్ గూడూరు.
సో ట్రాఫిక్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఇంజనీర్స్ కూడా క్లోజ్ చేస్తున్నారు సార్ ఆ 3 అండర్ పాసెస్. అదర్వైజ్ సార్ ఈ ట్రీస్ ఇవి ఎక్కువ కంప్లైంట్స్ వస్తుంటాయి. మా AT horticulture is attending to it and JCBs ఇవన్నీ కూడా ఉన్నాయి సార్. ఎక్కడెక్కడ బ్లాకేజెస్ ఉన్నాయి అవుట్ఫాల్ ఏరియాలో కూడా ఇవన్నీ రిమూవ్ చేసేసి free flow of water ensure చేసేందుకు ఉన్నాం సార్. ఈ వాటర్ కంటామినేషన్ లేకోకుండా వాటర్ టెస్టింగ్ చేస్తున్నాం. ఇన్ కేస్ ఎక్కడైనా వాటర్ టెస్టింగ్ పాజిటివ్ రాకపోతే వి స్టాప్ చేసేసి వాటర్ ట్యాంకర్స్ ద్వారా ఇస్తున్నాం sir.
Sign it immediately, okay?
ఉండేది Tirupati
Disaster తిరుపతిలో ఉండేది మనం తిరుపతి శ్రీకాళహస్తి వాడుతున్నాం.
తిరుపతి శ్రీకాళహస్తికి సరిపోతుంది సార్ ఈ రెండు డివిజన్లకి. ఇంకా అటు గూడూరు సూళ్ళూరుపేటకి ఇంకో టీంని రిక్వెస్ట్ చేస్తాం సార్.
కోస్టల్ ఏరియాస్ పెట్టుకోవాలి. ఓకే.